ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. మనకి ఈ గృహప్రవేశాదులు శంకుస్థాపనలు చేస్తున్నప్పుడు ఒక ధర్మ సందేహం ఉంది వాళ్ళకి. ముఖ్యంగా శంకుస్థాపన సమయంలో ధర్మ సందేహం గురించి మాట్లాడుకుందాం. ఈ శంకుస్థాపన చేసే సమయంలో విధి విధానాలు ఏమిటి అని అడుగుతున్నారు కొంతమంది. ముందుగా ఎవరు చేసినా సరే పూజాధికాల కార్యక్రమాల్లో బ్రాహ్మణుడు వచ్చిన తర్వాత గణపతి పూజ, పుణ్యవాచన, భూశుద్ధి పూజ చేస్తారు. తర్వాత శంకుకి పూజ చేస్తారు. శంకు పూజ చేసి షోడశోపచార పూజలు ఉంటాయి. అష్టోత్తరనామంతో పూజ చేసి ఎక్కడైతే మీరు గుంత తీశారో ఆ గుంతలో శంకు అంటే ఊదే శంకు కాదండి, శంకు అనేది ఒక కర్ర, ఒక చంద్రకర్రతో తయారు చేసిన శంకు కర్ర పెడతారు. అక్కడ పెట్టేసి దాంట్లో సుముహూర్తం సమయంలో అక్కడ శంకుస్థాపన చేసేసి దానికి మళ్ళీ ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసి అందరితో సిమెంట్ వేయించేసి కొబ్బరికాయలు కొట్టి చేసి హారతి ఇవ్వడం అనేది శంకుస్థాపన కార్యక్రమం. ఈ శంకుస్థాపన కంటే ముందు ఒక 15 రోజుల ముందు ఒక కార్యక్రమం ఉంది. ఇది చేస్తే ఇంకా విశేషం. ఎందుకంటే ఈ శంకుస్థాపనాది కార్యక్రమాల్లో ఈ 15 రోజుల ముందు ఇల్లు అక్కడ స్థలాన్ని మొత్తం శుద్ధి చేయాలి, దుక్కి దున్నాలి. మనకి మట్టి కనబడేట్టుగా దుక్కి దున్నాలి. అది 100 గజాలు కానివ్వండి, 1000 గజాలైనా సరే ఆ దుక్కి దున్ని అందులో మీరు ఆవు పాలతో నవధాన్యాలు నానబెట్టి, ఆవు పాలతో నవధాన్యాలను నానబెట్టి ఉంచుకోవాలి. ఒక గంట 2 గంటలు నానబెట్టి ఉంచేసుకొని ఎక్కడైతే మనం శంకుస్థాపన స్థలాన్ని శుద్ధి చేసామంటే మొత్తం కూడా మనం తవ్వి పెట్టాము అంటే పొలానికి దున్నినట్టు ఉంటుంది కదా, ఆ దున్నినట్టుగా పెట్టేసి అక్కడ ఈ నవధాన్యాల గింజల్ని ఎక్కువ వేయాలి. అంటే 100 గజాల్లో కనీసం 2-3 కేజీలు వేయండి, 1000 గజాల్లో ఒక 10 కేజీలు వేయండి. ఇలా వేసినప్పుడు ఆ నవధాన్యాలు చిల్లాలి, మొత్తం చల్లాలి ఆ యొక్క స్థలం మొత్తం కూడా చల్లి ఈ 15 రోజులు రోజు కూడా ఒక 4-5 చెంబుల నీళ్లు రోజు పోస్తూ ఉండాలి. 100 గజాల స్థలంలో 4-5 చెంబుల నీళ్లు, లేకపోతే ఒక 2 బకెట్ నీళ్లు పోయండి. 1000 గజాల స్థలంలో ఒక 10 బకెట్ నీళ్లు పోయండి. అంటే మొలకలు రావాలి, నవధాన్యాల మొలకలు రావాలి. ఈ 15 రోజులలో మొలకలు విరివిగా పెరిగినప్పుడు, అంటే బాగా బ్రహ్మాండంగా పెరిగినప్పుడు, పెరిగేట్టుగా చేయాలి మనం. పెరిగితే అంటే ఏపుగా పెరిగితే ఒక పంటలా కనబడితే ఆ ఇల్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నట్టు, అద్భుతంగా ఉన్నట్టు, ఆ స్థలం మీకు చాలా విశేషంగా కలిసి వస్తుందని అర్థం. ఒకవేళ ఆ మూల బాగా పెరిగి ఒక మూల ఎండిపోయి ఇంకొక మూల ఎండిపోయినట్టుగా, ఇంకొక మూల సగం సగం మొలిచినట్టుగా ఉంటే మాత్రం ఆ స్థలం మీకు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుందని అర్థం. మరి అప్పుడేం చెయ్యాలి? తప్పకుండా మళ్ళీ మీరు ఇంకొద్దిగా లోతుగా తవ్వాలి. అంటే మళ్ళీ ఒక 2 గజాలు లోతుగా తవ్వేసి మొత్తం మట్టి తీసేసి మళ్ళీ సేమ్ అదే ఆవు పాలతో నానబెట్టినటువంటి ఈ ధాన్యాలని మళ్ళీ వేయాలి. మళ్ళీ 15 రోజులు వెయిట్ చేయాలి, తప్పకుండా మళ్ళీ 15 రోజులు వెయిట్ చేయాలి. అప్పుడు మొలకలు బాగా వచ్చిన తర్వాత, అప్పుడు తప్పకుండా మొలకలు వస్తాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆవును కానీ మేకల్ని కానీ ఇవి అన్నింటి తీసుకొచ్చేసి ఈ మొలకలన్నింటి కూడా తినేపియాలి. అంటే వాటిని మేత మేపించాలి. వచ్చినటువంటి ధాన్యపు మొక్కల్ని ఆ యొక్క పశువులన్నీ కూడా శుభ్రంగా తినేట్టుగా చూడండి. ఇంకా ఆవు వస్తే ఇంకా మంచిది. ఈ యొక్క ఆవు వల్ల మీకు ఆవు అక్కడ మూత్రం వస్తుంది కదా, ఆటోమేటిక్గా గృహశుద్ధి అవుతుంది. మరి ఇలా మొలకలు ఎందుకు మొలవు అని అడిగితే, అక్కడ కనుక ఎముకలున్నా, లోపల ఏమైనా బంగారం ఉన్నా, వెండి ఉన్నా, బొగ్గులున్నా, ఇతరత్ర ఏమైనా అవయవాలున్నా, అలాగే రాయి కాయిన్స్ ఉన్నా, ఇవన్నీ కూడా మనకి శల్యాలు అంటారు. ఇవి ఇట్లా కనుక లోపల ఉంటే మాత్రం ఆ ఇంటి ఎప్పుడు కూడా యశస్సు ఉండదు, ఆ ఇంటికి యశస్సే ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. ఎంత లోతుగా తవ్వితే ఇట్లా మనకి పచ్చని ఈ మొలకలు కనుక పైకి వస్తే మాత్రం అటువంటి ఏవీ లేవని అర్థం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలా చేయడం వల్ల మీకు శంకుస్థాపన కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తవుతుంది. గృహప్రవేశం దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తావంశంలో గృహప్రవేశాదులకి శంకుస్థాపనలకి అడిగినటువంటి సమయం ఒక ప్రశ్న ఉంది. అంటే ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, శంకుస్థాపన పూజ చేసేటప్పుడు ఎన్ని దేవుడి పటాలు తెచ్చుకోవాలి? ఇది ఒక ప్రశ్న. నిజం చెప్పాలంటే నీకు ఇష్టమైన పటాలు తెచ్చుకో, నువ్వు స్వామివారికి సేవ చేసేటువంటి దేవుడు తెచ్చుకో. లక్ష్మీనరసింహ స్వామి, వెంకటేశ్వర స్వామి, రాముల వారు, ఈశ్వరుడు, పార్వతీదేవి, బ్రహ్మ సరస్వతి తెచ్చుకో, నో ప్రాబ్లం. అలాగే గణపతి, లక్ష్మి, సరస్వతి తెచ్చుకోవచ్చు. బట్ 3 కానీ 5 కానీ పటాలు ఉంటే మంచిది. 3 అనేది ఈ సూత్రంలో మూడు మూడు ముడిపడదు అని అంటారు కదా, అందుకే 5 పటాలు తెచ్చుకోవడం వల్ల బాగుంటుంది. లక్ష్మీ, గణపతి, సరస్వతి, రాములవారు, సీతమ్మవారు, పద్మావతి, వెంకటేశ్వరుడు, శివపార్వతులు, ఈ 3 రకాల పటాలు, 5 రకాల పటాలు తెచ్చుకుంటే బ్రహ్మాండం. మరి ఈ పటాలని గృహప్రవేశంలో కూడా వాడాలా? ఏ వాడితే తప్పేమిటి? అవి జాగ్రత్తగా మన ఇంట్లో అద్దింట్లోనో లేదా పాతింట్లోనో ఉంటున్నాం కదా, అదే ఇంట్లో దేవుడు పటం పెట్టుకొని రోజు వాటి పూజ చేసి మళ్ళీ గృహప్రవేశానికి పటాలు తీసుకెళ్తే ఇంకా విశేషం కదా. కాబట్టి శంకుస్థాపనలు చేయటువంటి పూజ సమయటువంటి పటాలని మనం మళ్ళీ గృహప్రవేశం తీసుకెళ్తే ఇంకా విశేషమైనటువంటి శుభ ఫలితం కలుగుతుంది, అందులో సందేహం లేదు. కానీ శంకుస్థాపన పటాలని కూడా మూటగట్టి పైకి పెట్టకండి, రోజు పూజల్లో వాటిని పూజించేయండి. ఆల్రెడీ పటాలు ఉన్నాయి స్వామి, ఈ పటాలు అందుకనే ఇంట్లో ఉన్న పటాలు తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పూజ చేసి గృహప్రవేశ కొత్త ఇంట్లోకి మన పటాలు తీసుకెళ్ళాలి. ఎవరు కొన్నా 30 పటాలు ఎవరు కొనమన్నాడు మిమ్మల్ని? కొనక్కర్లేదు. ఇంట్లో ఉన్నటువంటి పాత పటాలన్నీ, ఏది 30 ఏళ్ళ క్రితం పాత పటాలు కానీ అన్నీ కూడా భిన్నం కానటువంటివి, చినిగిపోయినటువంటి పటాల్ని మనం శంకుస్థాపనలో వాడచ్చు, మళ్ళీ అవి ఇంటికి తీసుకురావచ్చు. ఇంట్లో ఈ సంవత్సరం మొత్తం పూజ చేసి గృహప్రవేశానికి పటాలని మనము తీసుకువెళ్ళి పూజ చేయవచ్చును. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. శంకుస్థాపన కార్యక్రమం ఎలా చేయాలి, అవే పటాలను ఇలా మనం పెట్టుకోవచ్చును. కనీసం 5 పటాలు ఉంటే విశేషమైనటువంటి శుభం కలుగుతున్న విషయాన్ని గుర్తించండి. ఇవన్నీ ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్న ధర్మ సందేహాలు చాలామందికి మనసులో ఉన్న బయటికి చెప్పలేక అడగలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ అఖండమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇటువంటి విషయాలు 10 మంది తెలియాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. ధర్మ సందేహాల గురించి, జ్యోతిష అంశ ప్రధాన అంశాల గురించి తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.